కల్పించాల్సినటువంటి ప్రభుత్వాలు కానీ, మనకు అండగా నిలవాల్సినటువంటి ప్రభుత్వ పెద్దలు కానీ, మనకు ఎలాంటి ప్రోత్సాహం కానీ, ఎలాంటి సహకారం కానీ, ఎలాంటి గుర్తింపు కానీ, ఎలాంటి గౌరవం కానీ ఈ ప్రభుత్వాల నుంచి మనకు లభించలేదు. మరి లభించకపోగా పైగా మన పట్ల వారికి సమాజంలో చిన్న చూపు ఈరోజు చూడడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వ రంగం, ప్రైవేట్ రంగం ఈ రెండు కూడా ప్రభుత్వానికి రెండు కళ్ళు. ఎందుకంటే ప్రభుత్వ రంగానికి మించి ఈరోజు ప్రైవేట్ రంగం పెరిగిపోయింది. స్వయాన ముఖ్యమంత్రి గారే ముప్పై మూడు లక్షల మంది ప్రైవేట్లో చదువుతున్నారని ప్రకటించడం జరిగింది. ప్రభుత్వ రంగంలో ఇరవై నాలుగు లక్షలు, ఇరవై ఆరు లక్షలు అని చెప్పడం జరిగింది. అది కూడా అంగన్వాడీ పిల్లల్ని కలుపుకుంటే ఇరవై ఆరు లక్షలు. ఈసారి నాలుగు లక్షల స్ట్రెంత్ తగ్గిందని ఆయనే ప్రభుత్వ ఉపాధ్యాయుల సమావేశంలో ఆగస్టు రెండవ తారీఖు రోజు మరి ఎల్బీ స్టేడియంలో బహిరంగ సభలోనే చాలా బహిరంగంగా ప్రకటించడం జరిగింది. మరి ప్రైవేట్